సహస్ర విహారిల పెళ్లి గురించి మాట్లాడడం కోసం అని చెప్పి పద్మాక్షి, యమున, అంబిక వీళ్ళందరూ కలిసి స్వామీజీ దగ్గరికి వెళ్తారు. ఇక స్వామీజీ వాళ్ళతో, మీరు అనవసరంగా జరగని విషయం గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు, వీళ్ళ పెళ్లి జరగడం కష్టమే అని చెప్పి అంటూ ఉంటే ఈయన కావాలని ఇలా చెప్తున్నారు. ఈయన కంటే వేద పండితుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ జాతకాన్ని చూపిస్తాను, మంచి ముహూర్తాన్ని పెట్టిస్తాను అని చెప్పి పద్మాక్షి ఆ స్వామీజీతో అంటూ ఉంటే ఇకప్పుడు ఆ స్వామీజీ, నేను మాత్రమే కాదు, మీరు ఇంకా ఏ స్వామీజీ దగ్గరికి వెళ్ళినా వాళ్ళు కూడా ఇదే చెప్తారు, ఎందుకంటే అది దైవ నిర్ణయం అని చెప్పి ఆయన అంటూ ఉంటారు. దాంతో పద్మాక్షి చాలా ఆవేశంగా సహస్రం తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అమ్మ, ఏంటమ్మా స్వామీజీ ఇలా అంటున్నారు అంటే ఆయన అన్నట్టుగా కొంప తీసి బావకు నాకు పెళ్ళి ఎప్పటికీ జరగదా అని చెప్పి సహస్ర అంటూ ఉంటే, అటువంటిది ఏమీ లేదు సహస్ర, ఖచ్చితంగా విహారికి నీకు పెళ్లి జరుగుతుంది, నేను దగ్గరుండి జరిపిస్తాను, నువ్వేం కంగారు పడకు, నాకు తెలిసిన మరొక స్వామీజీ ఉన్నారు, ఆయన దగ్గరికి వెళ్దామని చెప్పి ఇక వెంటనే తన ఫ్రెండ్కి ఫోన్ చేస్తుంది. సరళ, నీకు తెలిసిన స్వామీజీ ఒకరు ఉన్నారు కదా, ఆయన ఇప్పుడు అవైలబుల్గా ఉంటారా, మా అమ్మాయి పెళ్లి విషయం గురించి మాట్లాడాలి అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటే, నేను ఒక ఫైవ్ మినిట్స్లో కాల్ బ్యాక్ చేస్తానని చెప్పి సరళ అంటూ ఉంటుంది. కొద్దిసేపు అయిన తర్వాత పద్మాక్షి వాళ్ళ ఫ్రెండ్ సరళ ఫోన్ చేసి, పద్మాక్షి నీ టైం బాగుంది, ఈరోజు స్వామీజీ మిమ్మల్ని కలవడానికి ఒప్పుకున్నారు, మామూలుగా అయితే ఆయన ఎప్పుడు కూడా బిజీగా ఉంటారు, ఇంత త్వరగా నీకు ఆయన అపాయింట్మెంట్ దొరకడం నీ అదృష్టం అని చెప్పి సరళ అంటూ ఉంటుంది. చాలా thanks సరళ అని చెప్పి సహస్ర, నేను చెప్పాను కదా నా ఫ్రెండ్కి తెలిసిన ఒక స్వామీజీ ఉన్నారని, ఆయన చాలా గొప్ప స్వామీజీ, మా ఫ్రెండ్ విషయంలో ఆయన చెప్పినవి చెప్పినట్టుగా జరిగాయి, వాళ్ళ అమ్మాయికి ఎన్ని సంబంధాలు చూసినా కూడా పెళ్లి కుదరలేదు, మా ఫ్రెండ్ ఆ స్వామీజీ దగ్గరికి వెళ్ళిందో లేదో ఆయన చెప్పిన పరిష్కారాన్ని పాటించిన తర్వాత నెల రోజుల్లో ఆ అమ్మాయికి పెళ్లి జరిగింది అని చెప్పి పద్మాక్షి ఎంత గొప్పగా చెప్తూ ఉంటే, సరే అమ్మా అయితే ఆ స్వామీజీ దగ్గరికి వెళ్దాం పద అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. ఇక అలా సహస్ర, పద్మాక్షి, యమున వీళ్ళందరూ కలిసి స్వామీజీ దగ్గరికి వెళ్తూ ఉంటే ఇక అప్పుడు అంబిక, మీరంతా వెళ్ళండి, నాకు వేరే ఇంపార్టెంట్ పనుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అలా అంబిక లక్ష్మి గురించి ఆలోచిస్తూ, ఈ లక్ష్మి ప్రతి విషయంలో కూడా నాకు చాలా అడ్డొస్తుంది, ఈరోజు ఎలాగైనా సరే దాన్ని చంపేయాలి అని చెప్పి ఇక అలా అంబిక ఇంటికి తిరిగి వస్తుంది. ఆ టైంలో విహారీ ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఇక లక్ష్మికి బాగా తలనొప్పిగా ఉండడంతో ఒక్కతే ఇంట్లో ఒంటరిగా ఉంటుంది. ఇక అప్పుడు అంబిక కావాలని లక్ష్మిని బయటకు పంపించడం కోసం, లక్ష్మి ఇంట్లో ఫ్రూట్స్ అయిపోయాయి ఏంటి, తీసుకురావడానికి ఎవరూ లేరా అని చెప్పి అంటూ ఉంటే, లేదమ్మా ఇంట్లో ఎవరూ లేరు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. నాకు అర్జెంటుగా ఫ్రూట్స్ కావాలి, మార్కెట్కి వెళ్ళి తీసుకురా అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. అంటే నాకు కాస్త తలనొప్పిగా ఉందమ్మా, పండు వచ్చిన తర్వాత తీసుకువస్తాడులేండి అని చెప్పి అంటూ ఉంటే, ఏంటే నాకే ఎదురు మాట్లాడుతున్నావు, ఈ మధ్య నీకు చాలా ఎక్కువ అవుతుంది, చెప్పిన పని ఒక్కటి కూడా సరిగ్గా చేయడం లేదు, వాడు ఎప్పుడు ఇంటికి వస్తాడో, ఎప్పుడు నాకు ఫ్రూట్స్ తీసుకొస్తాడో, త్వరగా వెళ్ళు, మార్కెట్కి వెళ్ళి ఫ్రెష్గా ఉండే ఫ్రూట్స్ తీసుకురా, లేట్ అయినా పర్వాలేదు కానీ ఫ్రూట్స్ మాత్రం ఫ్రెష్గా ఉండాలి అని చెప్పి అంబిక లక్ష్మిని కావాలని బయటకు పంపిస్తుంది. ఇక అలా లక్ష్మిని బయటకు పంపించడంతో లక్ష్మి మార్కెట్కి రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటే అప్పుడు అంబిక ఒక రౌడీకి ఫోన్ చేస్తుంది. చూడు, నీకు వాట్సాప్లో ఒక అమ్మాయి ఫోటో పంపించాను కదా, ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ అమ్మాయి బతకడానికి వీల్లేదు, స్పాట్లోనే చనిపోవాలి అని చెప్పి అంటూ ఉంటే, సరే మేడం మీరు చెప్పినట్టుగానే చేస్తాను అని చెప్పి అతను అంటూ ఉంటాడు. ఇక కొద్దిసేపటికి అంబిక అతనికి ఫోన్ చేసి, ఏంట్రా లొకేషన్కి రీచ్ అయ్యావా, నేను చెప్పిన అమ్మాయిని ఫాలో అవుతున్నావా, చంపేశావా అని చెప్పి అడుగుతుంటే, లేదు మేడం ఇంకా ఫాలో అవుతూనే ఉన్నాను, మీరు చెప్పారు కదా స్పాట్లో చనిపోవాలని, ఖచ్చితంగా అలాగే జరుగుతుంది, ఇప్పటి వరకు నేను చేసిన ఏ యాక్సిడెంట్ కూడా ఫెయిల్ అవ్వలేదు, వాళ్ళంతా కూడా స్పాట్లోనే చనిపోయారు అని చెప్పి అతను అంబికకి చెబుతూ ఉంటే ఇక అంబిక ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. మరో పక్క యమున, పద్మాక్షి వీళ్ళందరూ కలిసి మరొక స్వామీజీ దగ్గరికి వెళ్తారు. ఆ స్వామీజీ విహారీ జాతకాన్ని పరిశీలించిన తర్వాత ఈ జాతకుడికి ఎప్పుడో పెళ్లి జరిగిపోయింది అని చెప్పి ఆయన అంటూ ఉంటారు. దాంతో పద్మాక్షి, స్వామీజీ మీరు పొరబడుతున్నట్టున్నారు, ఇది మా మేనల్లుడి జాతకం, ఇప్పటి వరకు మా మేనల్లుడికి అసలు పెళ్లి జరగలేదు, నా కూతురు సహస్రాకి నా మేనల్లుడు విహారికి పెళ్లి చేయాలని చెప్పి ఎన్నో రోజులుగా ప్రయత్నిస్తున్నాము, కానీ ఇప్పటికే వీళ్ళ పెళ్ళి రెండుసార్లు ఆగిపోయింది అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటే అప్పుడు స్వామీజీ మరొకసారి జాతకాన్ని పరిశీలించి, లేదమ్మా ఇతనికి ఎప్పుడో ఆరు నెలల క్రితమే పెళ్లి జరిగిపోయింది, ఇతని జాతకంలో రెండో పెళ్ళంటూ లేదు, మీరు అనవసరంగా వీళ్ళ పెళ్లి గురించి ఆలోచిస్తున్నారు, అసలు ఈ రెండు జాతకాలకు పెళ్ళనేది రాసి పెట్టలేదు, అతనికి మరొక అమ్మాయితో పెళ్లి జరిగిపోయింది అని చెప్పి స్వామీజీ చెప్పడంతో అప్పుడు పద్మాక్షి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక వెంటనే యమున వైపు చూస్తూ, వస యమున, నిజం చెప్పవే, నీ కొడుక్కి మాకు తెలియకుండా నువ్వు ఇదివరకే పెళ్లి చేసావా అని చెప్పి అంటూ ఉంటే, అయ్యో అలాంటిదేమీ లేదు వదినా, విహారికి పెళ్ళవ్వడం ఏంటో నాకు కూడా ఏమీ తెలియడం లేదు అని చెప్పి యమున అంటూ ఉంటే, పద ఇంటికి వెళ్ళి నీ కొడుకుని నిలదీద్దామని చెప్పి పద్మాక్షి ఎంతో ఆవేశంగా సహస్రాన్ని యమున వాళ్ళని తీసుకుని ఇంటికి వస్తూ ఉంటుంది. మరో పక్క అలా లక్ష్మి రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉండగా అప్పుడు అంబిక పంపించిన లారీ డ్రైవర్ లారీతో లక్ష్మిని గుద్దేయడంతో లక్ష్మి తలకి బలమైన గాయమవుతుంది. ఇక తను రక్తపు మడుగులో పడిపోతుంది. లక్ష్మి ఎక్కడుందో ఏంటో తెలుసుకుందామని చెప్పి ఇంటికి వచ్చిన విహారీ ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడు రోడ్డు మీద వెళ్తున్న మరొక వ్యక్తి లక్ష్మి ఫోన్ని లిఫ్ట్ చేస్తాడు. సార్, ఈ అమ్మాయి ఎవరో తెలియదు కానీ ఈ ఫోన్ గల అమ్మాయి రక్తపు మడుగులో పడి ఉంది సార్. ఇప్పుడే కొంతమంది తనని హాస్పిటల్కి తీసుకుని వెళ్తున్నారు. తనకి యాక్సిడెంట్ అయిందని చెప్పి అతను చెబుతూ ఉంటే విహారీ ఎంతో కంగారుగా లక్ష్మికి యాక్సిడెంట్ అయిందని చెప్పి పరుగు పరుగున హాస్పిటల్కి తిరిగి వస్తాడు. ఇక హాస్పిటల్కి తిరిగి వచ్చిన తర్వాత లక్ష్మికి డాక్టర్లు ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. రక్తం చాలా పోయి ఉంటుంది. ఇక తనకు ట్రీట్మెంట్ చేసే డాక్టర్లు తను బతకడం కష్టమని చెప్పి చేతులు ఎత్తేస్తారు. దాంతో విహారీ లక్ష్మి కోసం ఎంతగానో ఏడుస్తూ ఉంటాడు. లక్ష్మి, నీతో కలిసి సంతోషంగా జీవితం పంచుకోవాలని నేను ఎంతగానో ఆశపడ్డాను. మన బంధానికి అండగా నిలవాలని అనుకున్నాను. అటువంటిది ఇంత అర్ధాంతరంగా నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోతే నేనేమైపోవాలి? ఒక్కసారి నా కోసం కళ్ళు తెరువు లక్ష్మి అని చెప్పి విహారీ ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. ఇక లక్ష్మి కళ్ళు తెరవకపోవడంతో విహారీ ఎంతో బాధగా స్వామీజీ దగ్గరికి వస్తాడు. ఇక స్వామీజీ ఏడుస్తున్న విహారీతో, నాయనా, ఇప్పుడు నీ భార్య బతకాలంటే అది నీ చేతుల్లోనే ఉంది. నువ్వు తను క్షేమంగా ఉండడం కోసం దీక్ష చేయాలి. అలా దీక్ష చేసి తన నుదుటిన కుంకుమ పెడితే తను ఖచ్చితంగా కోలుకుంటుంది అని చెప్పి స్వామీజీ విహారికి చెప్పడంతో ఇక విహారీ లక్ష్మి కోసం అని చెప్పి దీక్ష చేస్తూ ఉంటాడు. ఇక డాక్టర్ విహారికి ఫోన్ చేసి లక్ష్మి చనిపోయిందని చెప్పడంతో ఇక అలా దీక్ష చేపట్టిన విహారీ కుంకుమ తీసుకొని పరుగు పరుగున లక్ష్మి దగ్గరికి వస్తాడు. లక్ష్మి, నువ్వు కనుక ఇప్పుడు కళ్ళు తెరవకపోతే నీతో పాటు నేను కూడా చచ్చిపోతాను. కలిసి బతకలేనప్పుడు చనిపోయిన తర్వాత అయినా మనం ఇద్దరం ఒకటవుదామని చెప్పి అలా విహారీ లక్ష్మి నుదుటిన కుంకుమ పెట్టి ఎంతగానో ఏడుస్తూ ఉంటాడు. ప్లీజ్ లక్ష్మి, ఒక్కసారి నా కోసం కళ్ళు తెరవు. ఒకవేళ నువ్విప్పుడు కళ్ళు తెరవకపోతే నేను కూడా చచ్చిపోతాను. లక్ష్మి లేకపోతే ఈ విహారీ కూడా లేడు అని చెప్పి అలా అక్కడున్న కత్తి తీసుకొని చెయ్యి కోసుకుంటాడు. విహారి చేతికి రక్తం వస్తూ ఉంటుంది. ఇక అలా విహారి రక్తపు చుక్కలు కనక మహాలక్ష్మి మీద పడగానే కనక మహాలక్ష్మిలో స్పర్శ మొదలవుతూ ఉంటుంది. ఇక అలా తన చేతిలో కదలికలు వస్తూ ఉండడంతో అది చూసిన విహారి ఆనందంతో డాక్టర్ అంటూ గట్టిగా అరుస్తాడు. ఇక డాక్టర్ అక్కడికి వచ్చిన తర్వాత my God, ఇదంతా ఒక మిరాకిల్ లాగా ఉంది. చనిపోయిందనుకున్న ఈ అమ్మాయి కళ్ళు తెరవడం నిజంగానే అద్భుతం అని చెప్పి ఇక వెంటనే డాక్టర్ లక్ష్మికి ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు. మరో పక్క లక్ష్మి కోసం విహారి దీక్ష చేపట్టడం ఇదంతా కూడా పద్మాక్షి వాళ్ళకు తెలుస్తుంది. ఇక హాస్పిటల్కి వచ్చిన పద్మాక్షి వీళ్ళంతా కలిసి విహారిని చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక పద్మాక్షి విహారి రెండు చెంపలు వాయిస్తూ, ఆ లక్ష్మి చచ్చిపోయిందంటే నువ్వెందుకురా ఇంతలా బాధపడుతున్నావు? దానికి నీకు ఏంటి సంబంధం? ఒకవేళ దాని మెడలో తాళి కట్టిన భర్తవి నువ్వేనా? నిజం చెప్పురా, చెప్పు అంటూ పద్మాక్షి విహారి రెండు చెంపలు కూడా వాయిస్తూ ఉంటుంది. ఇక దాంతో విహారి అవును లక్ష్మి భర్తను నేనే అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఇక అలా విహారి నోరు విప్పడంతో సహస్ర, పద్మాక్షి, యమున వీళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక ఆ విధంగా విహారి అయితే లక్ష్మి కోసం దీక్ష చేసి చనిపోయిన లక్ష్మికి మళ్ళీ ఊపిరి పోస్తాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.